Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ప్రతి వారం లాకే కాకుండా ఈ వారం అయితే మార్కెట్కి అయితే ఎద్దులు ఎక్కువగా రావడం జరిగింది. మొత్తానికి వీడియోలో రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి డెబ్బై వేలు, సెవెంటీ థౌసండ్ ఫ్రెండ్స్.
డెబ్బై వేలకు
మరి డెబ్బై వేలకైతే పుంగనూరు గిత్త అయితే అమ్ముడు పోవడం జరిగింది. కడలేసింది.
అన్నీ వేసింది.
ఎవరు మనది?
కడుమూరు.
కడుమూరు. Okay okay. రైతా వ్యాపారం అన్న మీరు? రైతైనా? ఏం చెప్తున్నావు రేటు?
పట్టేనా మా చిన్న
లక్ష చెప్పినావు. ఇదైతే డెబ్బై వేలకు పోయింది అన్న, ఇదైతే లక్ష చెప్తున్నాడు. మరి ఎంతకి ఇవ్వచ్చు లాస్ట్? లాస్ట్ ఎంతకి ఇవ్వచ్చు? ఎనభై పైన వస్తాయి. Number double seven double nine Okay okay right.
One zero double one zero five.
ఈ చాలా చిన్నగా ఉన్నాయి, అరుదుగా వస్తుంటాయి అప్పుడప్పుడు మార్కెట్కు, ఎక్కువ మొత్తంలో రావు. మరి ఎప్పుడో ఒకసారి వస్తుంటాయి కాబట్టి చూసే వాళ్ళు ఆసక్తిగా చూస్తుంటారు. మరి ఒకటి వచ్చేసి సెవెంటీ థౌసండ్, డెబ్బై వేలకు పోయింది. ఏం సన్నీ జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మరి
లేగా లేదనే మాలు ఎక్కువ లేదనే మాలుంటే అట్లే చెప్పదు, మాలు లేదనే.
లక్ష పదివేలు అంట, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు.
పదహైదుకి తక్కువ ఏం లేనా? పదహైదుకి తక్కువ లేను. పది అంటే దొంగ బేరం మాట్లాడే పని లేదు మనకు. పదహైదుకి తక్కువ ఏం పో, ఏదన్నా ఉన్నది ఒకటి పది తక్కువ.
దానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది. లక్ష కాదు పదిహేను, వాళ్ళు లక్ష అడుగుతున్నారు, వీళ్ళు లక్ష పదిహేను చెప్తున్నారు. మరి మధ్యలో నుండి పదివేలు అని అన్నారంట. మరి మొత్తానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది. పది అటు ఇటు కానీ తెగిపోయే అవకాశం కూడా ఉండొచ్చు. వ్యాపారం అయితే నడుస్తుంది. మొత్తానికి ఏం చెప్తున్నారు, ఎంత అడుగుతున్నారు, ఎంత ఎంత చెప్తున్నారు, ఎంత అడుగుతున్నారు అన్న?
ఒకటి యాభై చెప్తున్నాం, ఒకటి ఇరవై ఐదు అడిగింది.
One lakh twenty five thousand అడుగుతున్నారంట, ఒకటి యాభై చెప్తున్నారు.
అంతే పదే
పది పది రూపాయలు తీసి అడిగితే రేట్ అడిగినట్టు, కానీ అందరు అడిగిపోయినట్టు రేట్ వేసినట్టు అవుతుంది.
అట్లా అడుగు, పదే ఇరవై వద్దు. నువ్వు అట్లా అనకుండా అడుగు, నీకు ఇస్తావు. నువ్వు అట్లా అనకుండా అడుగు, నువ్వు అట్లా అనకుండా అడుగు, నీకు ఎద్దు కోడలు ఇస్తా నీకు. నా మాట
దూళ్ళు అయితే బాగా మంచి సైజులో ఉన్నాయి.
నేను కాదు,
One lakh twenty five thousand అడుగుతున్నారు. ఎక్కడన్నా మనది?
మా కల కర్నూలు,
కర్నూలు. కర్నూలు అవతల ఎక్కడ?
కలగొట్ల, వెలుగుర్తి మండలం.
కలగొట్ల గ్రామం.
ముప్పై ఐదు కట్టుకుంటా.
ముప్పై ఐదు కట్టుకుంటా, ముప్పై ఐదు లాస్ట్ అడుక్కునేది అడుగు,
One lakh thirty five thousand చెప్తున్నారు.
కాదు కానీ చెప్పు.
లక్ష ముప్పై ఐదు అంటున్నాడు.
నేను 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 ఏమి ఏం లేరా ఉరుకులాడాకు.
కర్నూలు మాది నీకు ఐదు వేలు బాడీ అవుతుంది.
నీకు పని పని సాగినవి, పని సాగినాయి, పని సాగినవి వాస్తవంగా చెప్తా నేను. పోయినాక అనుకో ముప్పై ఐదు కట్టుకో.
కాదులే
నువ్వు అడగాల, ఓ మాట అడిగితే ఇచ్చేస్తాను. అడిగిన రేటు అడగలే నువ్వు, అడిగిన రేటు అడగలే నువ్వు, అడిగిన రేటు అడగలే నువ్వు, అడగాలే నువ్వు అడగలే.
లాస్ట్ మనం కింద పెట్టి అడిగలేము తల్లది, కింద పెట్టి అడిగలేము.
నేను అంటలేను అట్లా, నేను అంటలేను అట్లా.
కింద పెట్టి
ఎవరైనా దుల్లే మా మేము కింద పెట్టి అడిగాం.
మనం ఏమంటే ఏదో ఉంటాయి మనకి మూడు నాలుగు నాలుగు గాలి తిప్పల పడి కానీ కానీ
నా మాట ఓ మాట అడుగు. ఇరవై ఐదు అడుగుతున్నాడు, ముప్పై ఐదు అన్నా.
చూడు దగ్గరకు వచ్చి చూడు.
అదే మంచిగా పని పోయిన ట్రాక్టర్ తెచ్చి అమ్ముతున్నారు.
వాళ్ళు అసలు వాళ్ళు అసలు తగ్గకుండానే ఉన్నారు. వాళ్ళు
చెరవ మాట
ఎట్లా తగ్గినావు? యాభై వేలు కొని ముప్పై ఐదుకి వచ్చినా, ముప్పై ఐదుకి వచ్చినా, ముప్పై ఐదుకి వచ్చినా.
చెరవ మాట అనుకొని దిగుతుంది ఇక్కడ పంచాయతీ.
ఎవరు తీసుకు
నువ్వు
ఏ ముప్పై లోపల రావాలి
చెప్పు. లేదా రూపాయి
అనా. ఏం పట్టుకోనా, నీకు ఆ కర్మలే తిననీకే లేదా ఇటుతోనా? తినేకే లేనప్పుడు ఎవరైనా దొబ్బుతాం ఇట్లా.
ఏం మామూలే కాదు మన రాతది.
ఇప్పుడు ఇంటికాడ కొంచెం అన్నం తినిపోతే మంచిదంట, కొంచెం తినకుండా పోతారు ఆయన కర్మ అంతే.
ఎవరి కాడికి వాళ్ళు ఏం కథనో అందరికి
ఇంకా తింటామని నిరకెత్తుకుపోతావా?
నీకు రా, నువ్వు దగ్గరికి రా, నువ్వు దగ్గరికి రా,
పోసిన కాటికి అడిగినాం మనం. పోసిన కాటికి అడిగినాం. మోయలేదు ఏం చేస్తాం?
అడుగు సరిగా అడుగు, నీ పట్టుకుంటా కూడా సరిగా అడుగు.
మోయలేదు ఇంకా సరిగా లేదు ఆడికే సరి లేదు రూపాయలు లేదు ముప్పై పట్టుకోపోనా?
ముప్పై ఐదు అన్న పట్టు, మళ్ళీ అట్లా అంటావు.
ఇరవై ఐదు మేము లక్ష కడిగినాము, లక్ష ఐదు లక్ష పది అన్నా.
ఇంటికాడ అడిగిన రేటు అడగలే నువ్వు, ఇంటికాడ అడిగిన రేటు అడగలే.
లక్ష ఇరవై ఐదు. నువ్వు ఇంటికాడ అడిగినా అంటే వాడు అడిగినాడు, మేము చూసినామా ఇక్కడ సంత ఇది మేము చూసినా అన్నా
తావునా చూడలే కానీ నేనేం చెప్తున్నా,
అంతేలే.
నువ్వు క్లియర్గా చెప్పు, మేము ఉన్నది చెప్పేసినాము.
క్లియర్ అడుగు, అడుగు పెద్ద అది కాదు కానీ అడుగు, ఒక మాట అడుగుగా.
మనకి ఇంటికాడ సాగుబేరము దాని మీద
అడగలేదురా.
ఇంకా ఏమి కాలే, ఎక్కడ చెప్పినాము.
అట్లే కట్టాము.
ముప్పై ఐదు అంటగా నేను కూడా.
లేదు లేదు
నువ్వు ఎందుకని ముప్పై లోపల ఒక మాట చెప్పేసాను, నీ నోటి నుంచి నువ్వే చెప్పు.
వాళ్ళు అడగాలి కదనా, వాళ్ళు అడగాలి కదా, అడుగు.
వాళ్ళు అడుగుతారులే, నువ్వు చెప్పేసి చెప్పు.
లేదు ముప్పై లేదు ఇరవై ఐదు గ్యారంటీ.
ఇరవై ఐదు అన్నాముగా.
అడిగినలే కానీ ఇంక ఒక మా చెరొక మాట అనుకుంటే తెగుతుంది.
అడిగినా నేను కాదంటలేను, కాదంటలేను నేను.
ముప్పై లోపల ఒక మాట చెప్పేసి.
నువ్వు అడుగు పెద్ద, ఆయన దెబ్బ నేను చెప్తా.
మాకు రాదారి బాడీ కొంచెం పెద్ద కూడా నీకు
ఉంటా అన్నీ ఉంటాయి మరి, అన్నీ ఉంటాయి.
అన్ని మనం మనం కూడా ఆలోచన మనం ఆలోచన ఆలోచన చేయాలి ఒక మాట నీకు.
నువ్వు తీసేసి అడగలే కదా, తీసేసి అడిగితే కింద పెట్టి అడిగితే మళ్ళా నువ్వు చెప్పుడమే
నేను అంటలేను తీసేసి అడిగినావని నేను అంటలేను కదా, అడుగు.
ఊరని పలానా మంచి చేసినాడని తలుచుకోవాలి కదా మంచి
అదే ఆ మాటకే నేను అనేది,
నలభై నలభై
వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పదేళ్ళ పాటు పెట్టుకునే వాళ్ళు
ఆ మాటకే అనేది నేను. నువ్వు ఆ మంచి కొట్టిలేడు అంటున్నాడు కదా, అబ్బా మేము గొల్లలం కదా, నీకు కొట్టిలేడు అంటున్నావు, అనుమానం ఉంది నీకు, నీకు కొట్టిలేడని అనుమానం ఉంది.
తినావు కొట్టలేవు. నాకు
అంత లేదు చెప్పారు, లేదంటే సాయలేమని చెప్తారు ఎవరైనా కానీ అంతే.
అంతే సాయిలేమని చెప్తే ఏమో నీ ఇష్టం అనుకోని లేపుతలేదు, నీ ఇష్టం అనుకోని లేపుతలేదు, సాయినే అని చెప్తున్నా నేను.
దాని ఏముంది లేకుండా అంతే, దాని ఏముందిలే.
అన్న బొచ్చి కొట్టిలేమన్నా చెప్పొచ్చు కదా.
సాగినా సాగుని ఎక్కడ పోతే అవి బలంగా ఉన్నాయి, భద్రంగా దానికే కొట్టక.
అడుగు అడుగు పెద్ద, ఊక నానే కాడ కట్టేస్తా నేను.
వద్దురా అలా చెప్పాడు అన్నాడు.
వాడని నీ వాడనిస్తలేవు, నీకు తిన్నీక లేదు అది, నీకు తిన్నీక లేదు, నీకు తిన్నీక లేదు.
పడని ఎప్పుడు పడని చెప్పండి పడకల పట్టేలా నీకు ఏం కాదబట్టి అడుగుతున్నా కానీ
అడుగు బలంతా వద్దే వద్దు, నువ్వు ఒకటే మాట అడుగు, అడగట్టేస్తాగా.
ముక్కులు ఏంది అడిగేది?
యాభై
ఒక్క మాట అని కట్టేస్తాం.
ఓ వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తారు పో, ఇరవై ఆరు ఇస్తారు పో.
వెయ్యాను మరి
వాళ్ళు వాళ్ళు తాగు ఏం అంటలేరు, ఇంకా ఏం చేస్తాం మళ్ళా.
మరి ఒక నీవు లల్లల నాకు అటు కొడితే గడం కొడితేనే ఆనందపడాలి, గడం కొడితేనే ఆనందపడాలి.
ఉండేది చెప్పినా మేము.
ఇన్ని మాటలు అంటున్నా కదా, నెంబర్ ఇస్తాం పో, నెంబర్ ఇస్తాం.
ఆయన రైతులు కదా అనేది ఉండాలి కానీ నీకు వ్యాపారస్తులు లెక్క చెప్తున్నాడు.
అయితే వ్యాపారం అయితే నడుస్తుంది, ఆల్మోస్ట్ తెగిపోయే అవకాశం అయితే ఉంది. మరి పట్టిందే పడ్డ అన్నట్టు మరి ఒకటి రెండు అడుగుతున్నారు. దానికి డిస్కషన్ అయితే నడుస్తుంది. మరి పోటీ బేరం లేదు, పోటీ బేరం ఉంటే ఎప్పుడూ అయిపోతుండే బేరం.
అయిపోతుంది. చెప్పేది బేరం.
యావద్దు
ఏ వద్దు అనుకో, లక్ష ముప్పై పైన.
నా మాట ఒక్క మాట అని, ఒక్క మాట అని
అమ్ముకని లే లే రూపాయలు వద్దు అంటే వద్దు కాదులే, ఇంకా అంతవరకు లేదులే.
ఓ చెప్పేలా వినాలే, బాగుండదు అది. ఇప్పుడు ఎంత అంటున్నావు?
ఇరవై ఐదుకు ఒక రూపాయి పెరగని అంటున్నారు.
నాన్న
ఆరు నేను పట్టేపో కట్టేపో.
ఇరవై ఆరు అన్నా.
ఏ పట్టేపో మంచి ఆరు పట్టేపో ఉన్నారు పో.
ఎట్లా
ఓ ఇరవై ఆరు కట్టేపో అక్కడ. ఫస్ట్ ఉన్నట్టు అదే చెప్తున్నా, అక్కడ కట్టే కట్టేపోని వెయ్యి రూపాయల కాడ ఒకనాడు పని చేస్తున్నది కాదు. పా చెప్పినా పో ఇరవై ఆరు పట్టుకోపో, తాళ్ళు పట్టుకోపోగా మహేష్ ఇక్కడ పట్టి ఇరవై ఆరులే పట్టుకో,
చెప్పినా
ఏ లే, నా ఇరవై ముప్పై పైన పోతాయి కానీ నా
నువ్వు పట్టి ఊకమా
ఇరవై ఆరు అన్నా నీకు నా మాట నువ్వు మంచిగా సాగి ముప్పై కట్టుకోపో, నా మాట నువ్వు వద్దు అయితే తీసుకోపో, వద్దు పో.
ఇరవై ఆరుకు రావులే. ఏదో మా మామ చెప్తున్నాడు కాబట్టి ఇంటే మధ్యలో మరసంగా ఉన్నాం కానీ మేము తలా తలా మాట మాట్లాడకూడదని.
ఎంత చెప్తున్నావు?
ఆ మంచి చెప్పినాడా, మంచి మాట జ్ఞాపకం మళ్ళా
ఆ ఓ మంచి ఆడ ఇరవై ఎనిమిది కదా.
మహేష్ అన్న ఎన్ని వస్తావు పోతావు అక్కడ పట్టి.
ఆ మంచి
రైతు అంటే మంచి పట్టిన పట్టు పట్టిండు,
నా మాట
ఓ మంచి
తీసుకోగా ఏ పట్టుకుందా అక్కడ పట్టుకుందా.
ఐడికే ఆ మంచి చెప్పినానికి
నీ చేతులు
ఆ మంచి చెప్పినానికి
నా మాట అక్కడ కట్టే వాళ్ళు పెరిగారు ఇంకా
వాళ్ళు వినాలి కదా.
ఎవరు లేకుండా ఇష్టం ఉంటే పద్యం, లేకుంటే వద్దు అనుకుని.
ఇక నీకు కూడా ఇష్టం ఉంటేనే పట్టి, లేకుంటే వద్దుగా. మన కూడా
లేదా లేదు లేకుంటే ఇప్పుడే నేనే నేనే అడుగుతుండే, చెప్పే చెప్తుండే.
అడుగుతా అడుగుతా కాల
లేదు ఫస్ట్
ఇరవై ఆరు అంటారు, మా ముప్పై అవుతాను కట్టే.
గడుసు ఏ కరానా కరా పట్టి అక్కడ పట్టి.
ఇప్పుడు చెప్పు ముప్పై ఇంక అంతే, ఇంకా ఏం జోలు లేదు, ఎందుకంటే బాగాలేదు.
ఇంకా ఆయన నవిలిపెట్టిన ఆయన మింగేది ఏమైనా ఉంటే మింగితే మింగ అంతే, ఇంకా
మంచిగా పని అయినా చూడు, కాపలా చెప్పాలా. ఎంత అంటున్నాడు?
ఎక్కువ అంటున్నా మంచి ముప్పై పట్టుకో అని చెప్తున్నా, ఎక్కువ ఏం చెప్తలేము.
ముప్పై కట్టుకో. ఈ బరాబర్ చెప్పిన ముప్పైకి మంచిగా పని ఆయన చూడు,
ఇంకా ఎక్కువ ఆలోచన చేయకూడదు, ఇంకా అంతే. ఇంకా
ఒక పని నీ పేరు ఇప్పుడు పైసలు వద్దు,
అన్ని బాగానే ఉన్నాయి. ఎవరిది
ఇక్కడ పట్టుకోనా
పేరు ఇప్పుడు పైసలు వద్దు అయిపోయినా పేరుంటే ఉంటే పైసలు వద్దు,
ఏదుంటావు, ఎడవ కొడుతున్నా ఏదున్నా కూడా
పోటీ బేరం మొత్తానికి వేరే బేరం అయితే వస్తుంది. మొత్తానికి బేరం చేంజ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది.
పేరు ఇప్పుడు
ఐదు వందలు భయాన్ని తీసిండు. మరి
పేరు ఇప్పుడు ఉంటే పట్టుకున్నావు కదా పైసలు వద్దు.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలకు సేల్ అయిపోయినాయి మొత్తానికి. నాలుగు వేలు ఎక్కువనే అయిపోయింది బేరం మొత్తానికి. మొత్తానికి వ్యాపారం వ్యాపారం అయితే అయిపోయింది. మరి ఫటాఫట్ అవతలలో బేరం అడుగుతున్నారు. మరి అడిగిన పెట్టినదాన్ని కొనేయాలనే ఉద్దేశంతో కొనేసాను. మొత్తానికి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలకు సేల్ అయిపోయినాయి.